నల్గొండ బామ్మర్దులకే కాదు, హైదరాబాద్ ఉన్న నా పెద్ద బామ్మర్ది చిన్న బామ్మర్ది కూడా ఉత్సాహాలు పడుతున్నాయి. అమ్మాయి ఇంత మంచి పండగ గలీజ్ గాని పేరు ఎందుకు తీయాలి కాదు, అందుకే బామ్మర్దులు అంటున్నాను. మరి విహెచ్పి బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో జరిగే హనుమాన్ జయంతి శోభాయాత్రకు విచ్చేసిన నా హిందూ సింహాలకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మా చెల్లెళ్ళని చూస్తుంటే ఝాన్సీ లక్ష్మీబాయి లెక్క కనబడుతుర్రు. ఇక కొడుకులు దుకాణాలు తెరుచుకుర్రు, తెరుచుకొని మనం ఇచ్చే భిక్షతోటే బతుకుతురు కదా, బతుకుమంటున్నా. ఇలా హిందుత్వానికి ముగ్గురు తోటి ప్రమాదం ఉంది. నీచ్, కమీనే, కుత్తగాళ్ళతోటి. నీచిగాడవాడు హైదరాబాద్ లో ఉన్న బామ్మడిది ఎంఐఎం నా కొడుకులు. కమినగాళ్ళు ఎవరు? మేము సెక్యులర్ వాదులము, అంతా కలిసిమెలిసి ఉండాలి, అందరు దేవుడు ఒక్కడే. నీ చెయ్యి కోస్తే రక్తం ఎర్రగానే ఉంటది, ఆన్ చెయ్యి కోస్తే రక్తం ఎర్రగానే ఉంటది. బిడ్డ రక్తం ఎర్రగానే ఉంటది కానీ డిఎన్ఏ ఫరక్ ఉంటది రా లుచ్చా. డిఎన్ఏ ఫరక్ ఉంటది. డిఎన్ఏ ఎట్లా ఫరక్ ఉంటది ఇప్పుడే చెప్తా. ఎవడైనా హిందువులు దానాలు చేస్తారు, ధర్మాలు చేస్తారు, రక్తదాన శిబిరాలు చేస్తారు. మరి ఎవరినైనా నా కొడుకుల రక్తదాన శిబిరం చూసిర్రా? దానాలు ఏంగా చూసిర్రా? అన్నదానం పెట్టింది చూసిర్రా? అవయవ దానం చేస్తారా? ఉల్టా తీసుకుంటాడు. తీసుకోండి రా భయ్, మా పేరు చెప్పుకొని బతుకు, బాధ లేదు. మరి ఇది డిఎన్ఏ ఫరక్ ఉందా లేదా? మరి ఇంకోటి ఎవరున్నారు? నీచుగాన్లు అయిపోయారు, కమీనగాన్లు అయిపోయారు, కుత్తగాన్లు ఉన్నారు. ఈ కుత్తగాన్లు కొత్తగా తయారైనరు. నేను ఒక్కటే బామ్మర్ది అనుకున్నా, ఇంకో బామ్మర్దులు కూడా.